నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాం. వివాహాల గురించి, అలాగే లగ్నం నుంచి ద్వాదశ భావాల వరకు ఉండే గ్రహస్థితి గురించి, వైద్య జ్యోతిష్యం గురించి, అలాగే ముహూర్తం గురించి, అలాగే వివాహ పొంతన ఎలా చూడాలి అనే అంశాలను కూడా మనము తెలుసుకోవటం జరిగింది. అలాగే వాటికి ప్రతిబంధకాలు అయితే వాటి పరిహారాల గురించి కూడా మనము చెప్పుకోవటం జరిగింది. అలాగే ముఖ్యంగా మనకి జాతక చక్రంలో రాహుకేతువులు, వీటి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా అంత తక్కువే అవుతుంది. అంటే ఏదో భయపెట్టాలని కాదు, వీరు ఎక్కడి నుంచి ఎక్కడ ఉన్నా కూడా లగ్నం నుంచి వ్యయం వరకు కూడా కొంత ఇబ్బందులు కలుగజేస్తూ ఉంటారు. అలాగే ఎవరితో కలిసి ఉన్నారు అనే దాన్ని బట్టి ఇంకా పాప ఫలితాలు అనేవి హెచ్చుతగ్గులు అవుతూ ఉంటాయి. కాబట్టి వివాహ విషయంలో ముఖ్యంగా వీటి పాత్ర అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీటి గురించి మనం తెలుసుకోవాలి. ఎంత ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, ఎవరితో కలిసి ఉన్నారు, ఎలాంటి ఫలితాలు మనకి ఇస్తారు అనే అంశాన్ని మనము తెలుసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా సప్తమ స్థానంలో ఈ రాహుకేతువులు ఉన్నట్టయితే కొంత ఇబ్బంది పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఒకళ్ళు సప్తమంలో ఉంటే ఒకళ్ళు లగ్నంలో ఉంటారు. ఉదాహరణకి సప్తమంలో రాహు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే లగ్నంలో కేతు ఉంటారు. అలాగే సప్తమంలో కేతు ఉన్నప్పుడు ఫలితాలు చూసినప్పుడు లగ్నంలో రాహు ఉంటారు. కాబట్టి వీరు పరస్పరం వన్ సెవెన్ ఉంటారు. కాబట్టి వాటి వాటి ఫలితాలు కూడా మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఇవి ఎవరి జన్మ జాతకంలో అయినా స్త్రీ పురుషులు ఉన్నప్పుడు మనం ఇక్కడ కొన్ని విషయాలు స్త్రీకి చెప్పారు, కొన్ని విషయాలు పురుషులకి చెప్పారు అని కాకుండా ఎవరి వ్యక్తిగత జాతకంలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ఫలితాలు అనేవి ఉంటాయి అని మనము చెప్పవచ్చు. ముఖ్యంగా మనం సప్తమ స్థానంలో రాహుకేతువులు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సప్తమంలో రాహు ఉండటం అనేది అంత మంచిది కాదు అని మనం చెప్పవచ్చు. అంటే సప్తమం వివాహ స్థానం, కలత్ర స్థానం కాబట్టి వైవాహిక పరమైన సమస్యలు, ఇంప ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. దాంపత్య జీవితంలో కొంత ఇబ్బంది పెడతాయి. కాబట్టి దాంపత్య జీవితం తృప్తికరంగా సాగదు అని మనము చెప్పవచ్చు. ఇక్కడ ఇతర మనకి నైసర్గిక పాపులతో కలిసి ఉంటే కనుక ఇక్కడ ద్వికలత్ర యోగం అని కూడా మనం చెప్పవచ్చు. నైసర్గికంగా అంటే లగ్నాతు కాకుండా మనము నైసర్గిక పాపులు, నైసర్గిక శుభులు అని తీసుకుంటే రవితో కానీ, శనితో కానీ, కుజుడితో కానీ కలిసి ఉన్నప్పుడు వీటి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది అని మనము చెప్పవచ్చు.
అలాగే కుటుంబ జీవితంలో మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య, అంటే ఇటు పిల్లలతో కానీ, భార్యతో కానీ, తల్లిదండ్రులతో కానీ ఎవరో ఒకళ్ళతో ఎప్పుడో అప్పుడు ఇబ్బందులు అనేవి వీరు పడుతూ ఉంటారు. అంటే వాళ్ళని సర్ది వీళ్ళని సర్ది ఇవన్నీ కూడా జీవితంలోనే వీరికి సాగుతూ ఉంటుంది. ఎప్పుడు చూసినా మనశ్శాంతి అనేది ఉండదు. ఇక్కడ స్త్రీల వలన విశేషమైన ధన వ్యయము, నష్టం కూడా కలుగుతుంది. ఒక్కొక్కసారి ఇక్కడ మనకి సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఎక్కువగా విడిపోవటము, కలత్ర దోషాలు ఉండటం వల్ల మనము వీరికి నష్టపరిహారాలు కూడా చెల్లించటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇందాక మనం అనుకున్నట్టు భార్యతో విడిపోవటం కూడా జరగవచ్చు. వివాహము ఆలస్యంగా కూడా జరుగుతుంది. ఇదే మనకి స్త్రీలకు ఉన్నట్టయితే ఇలాగే సప్తమంలో వారికి వైదవ్య దోషం కూడా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే రాహు బలంగా ఉన్నచో ఇక్కడ వీళ్ళు కార్యసాధనలో ముందుగా ఉంటారు, తెలివిగా ఉంటారు అని మనం చెప్పవచ్చు. కీర్తి సంపాదించి మంచి అభివృద్ధిలోకి వస్తారు అని మనం చెప్పవచ్చు. అలాగే చంద్రునితో కలిసి ఉన్న చూడబడినా కూడా గృహ జీవితము కొంత సుఖప్రదముగా సాగుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే రవిచే కలిసి ఉన్న చూడబడినా కూడా కొంత భార్యతో ఇబ్బందులు, భార్య ముందుగా కాలం చేయటం అనేది కూడా జరుగుతుంది. అలాగే అన్య స్త్రీలతో సాంగత్యము అని కూడా మనము చెప్పవచ్చు. అలాగే రాహు సప్తమంలో ఉండి ఆ సప్తమం కర్కాటక సింహ మేష వృశ్చికాల్లో ఒకటి అయితే, అంటే మనం కర్కాటక రాశి కానివ్వండి, సింహం కానీ, మేషం కానీ, వృశ్చికం కానీ అయితే దాంపత్య జీవితము సుఖప్రదముగా ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. మిథునమైనచో భార్య చెప్పినట్టుగా వాళ్ళు నడుచుకుంటారు అని మనకి చెప్పడం జరుగుతుంది. ఆ సప్తమం ధనస్సు అయినచో స్త్రీ లోలులు అవుతారు, స్త్రీలకు బానిసలుగా ఉంటారు, వ్యభిచార వృత్తుల్లో కూడా వీరు ఉంటూ ఉంటారు. అలాంటి స్త్రీలతో వీరికి పరిచయాలు అనేవి కూడా ఉంటాయి అని మనము చెప్పవచ్చు. సప్తమంలో శని రాహువులు ఉన్నచో ఇక్కడ కొంత ఇబ్బంది కలుగుతుంది. ఏదైనా యాక్సిడెంట్ ప్రమాదాలలో ఒకళ్ళు కాలం చేస్తారు. భర్తకు ఉన్నట్టయితే భార్య, భార్యకు ఉన్నట్టయితే భర్త కాలం చేయవచ్చు, మరణించవచ్చు అని మనకి చెప్పవచ్చు. అంటే వీరికి అలాంటి పరిస్థితి రావచ్చు అని మనం చెప్పవచ్చు. అలాగే కొంత విడిపోయే పరిస్థితి ఉంటుంది. అలాగే అంటే కొంతమందికి చనిపోతారు, కొంతమందికి వారికి ఉన్న పరిస్థితిని బట్టి సప్తమాధిపతిని బట్టి కొంత విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కుజునితో కలిసి ఉన్నచో ద్వికళత్ర యోగం కూడా పడుతుంది. కుజరాహువులు ఇద్దరు కలిసి ఉన్నా కూడా సప్తమంలో ఇక్కడ వీరికి ద్వితీయ వివాహం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. సప్తమంలో శని రాహువులు కుజరాహువులు ఉన్నతో అది బ్రహ్మచారి యోగం కూడా ఉంటుంది. అంటే వారికి ఎప్పుడూ కూడా పెళ్ళి అంటే ఇష్టం ఉండదు, సింగిల్గా ఉండాలి అని చెప్పని అనుకోవటం, వివాహం పట్ల ఆసక్తి అనేది వీరికి ఉండదు అని మనము చెప్పవచ్చు.
అలాగే సప్తమంలో మనకి కేతు ఉన్నట్టయితే మనం అంటే లగ్నంలో రాహు ఉన్నప్పుడు ఇటువంటి ఫలితాలు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. సప్తమంలో కేతు ఉన్నచో కొంత నీచ స్త్రీలు, అన్య స్త్రీలతో సాంగత్యం అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా గౌరవ మర్యాదలు ఉండవు. వారితో తిరగటము, ఎంత ఉన్నత సంపన్నమైన కుటుంబంలో పుట్టినా కూడా కొంత అలా ఉండి అవన్నీ కూడా పోగొట్టుకుంటారు అని మనం చెప్పవచ్చు. ఇలా వీరేంటంటే ఇంట్లో భార్య ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వ్యసనాలకు లోనవుతారు అని మనము చెప్పవచ్చు అని మనం చెప్పవచ్చు. అలాగే సప్తమం వృశ్చికమై అందు కేతు ఉన్నచో స్త్రీమూలకమైన ధనలాభం కలుగుతుంది అని చెప్పి చెప్పవచ్చు. స్త్రీ వశీకరణ కూడా కలుగుతుంది. అంటే కొంతమంది చూస్తూ ఉంటాం, వారిది ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు, ఎక్కువ మందికి వీళ్ళు బానిసలు అవటము. అంటే ఈ వశీకరణ విద్యలు ఉన్నాయా అంటే ఉన్నాయనే చెప్పాలి మనం. కొంతమంది చేసుకుంటారు. ఇక్కడ అలా కాకుండా ఏంటంటే వీరికి ఉన్న ధనం కానివ్వండి, మరొకటి అందం కానివ్వండి, వీటికి లోనై కొంతమంది అలా రావటం అనేది జరుగుతుంది. సప్తమం మకరమై అందు కేతువు ఉన్నచో వీరికి దీర్ఘ రోగాలు కలిగిన భార్య రావచ్చు అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటుంది. సప్తమంలో రాహు కేతువు ఉన్నప్పుడు కొంత వివాహపరమైన సమస్యలు, వైవాహికపరమైన దాంపత్యపరమైన సమస్యలు వస్తూ ఉంటాయి. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇష్టం లేకపోవటము, వారితో కొంత వీరికి వేరే వారితో వేరే వారితో అనేక రకాలైన సంబంధాలు కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి వివాహ పరిశీలనలో జాతక పొంతనలో దీన్ని కూడా మనము పరిశీలించవలసి ఉంటుంది. ద్వితీయాధిపతి, సప్తమాధిపతి, పంచమాధిపతి ప్రేమ ఆప్యాయతలు ఎలా ఉన్నాయి, అలాగే వ్యయాధిపతి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సంసారికపరమైన సుఖము, భాగ్యాధిపతి ఒకళ్ళ నుంచి ఒకరికి అభివృద్ధి అనేది ఉందా లేదా, లగ్నాధిపతులు, ఇవన్నీ కూడా పరిశీలించిన పిమ్మట మనము మ్యాచ్ మేకింగ్లో వివాహ పొంతనలో జాతకం అనేది పరిశీలించాలి. లగ్నాధిపతులు, రాశ్యాధిపతులు, అలాగే వీటిని అన్నిటినీ కూడా పరిశీలించుకుంటూ కుజదోషం ఉన్నదా లేదా వీటిని పరిశీలించుకుంటూ ఇవన్నీ కూడా మనము చూసుకుని ఆ ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై రావచ్చు, ముప్పై ఆరు రావచ్చు, ముప్పై ఐదు రావచ్చు, కొంతమందికి పద్దెనిమిదే రావచ్చు. అలా అని చెప్పి మనం బాగుంది అని మనము పరిశీలించకూడదు, అది నిర్ధారించకూడదు. అన్ని విషయాలు కూడా జాతక చక్రంలో పరిశీలించిన పిమ్మట తారాబలము, చంద్రబలము, లగ్నాధిపతులు, రాశ్యాధిపతులు, ద్వితీయ పంచమ సప్తమ భాగ్యాధిపతులు, వ్యయాధిపతులు పరిశీలన తర్వాతనే మనము నిర్ధారించవలసి ఉంటుంది. కాబట్టి ఎంతైనా ఇవి ఉండకూడదు అంటే మనం ఏం చేస్తాం, ఆ ఉన్న లగ్నాలు పన్నెండు, రాసులు పన్నెండు ఉన్నవి తొమ్మిది గ్రహాలు అక్కడ ఎక్కడ ఎక్కడో ఒక చోట ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఇంతమంది కొంతమందికి ఇవి జరగట్లేదండి, మీరు చెప్పినవి యాక్యురేట్ లేవండి, ఇవి కలవట్లేదు అని అంటే వారి పూర్వ పుణ్య ఫలము కొంత, అలాగే లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎక్కడెక్కడ ఉన్నారు. ఇవి మనం బేసికల్గా ఇలా ఉంటే ఇలా ఫలితం ఉంటుంది అని చెప్పాము, కానీ అందరికీ కూడా ఇవే ఫలితాలు అని చెప్పని మనం గాడిని కట్టలేము. వారి వారి వ్యక్తిగత జాతకంలో వారి పూర్వపుణ్యం ఎలా ఉన్నది అనే దాన్ని బట్టి వారికి ఈ జన్మలో పాపపుణ్య ఫలితాలు నిర్ధారించబడుతూ ఉంది. అలాగే రోగాలైనా సరే, అలాగే అదృష్టమైన ఏదైనా ఇల్లు, వాహనాలు, భోజనం ఇవన్నీ కలగటం అనేది కూడా అంతా కూడా పూర్వజన్మ పుణ్య ఫలితము. అంటే వీటన్నిటినీ పరిశీలించుకుంటూ మనము ముందుకు వెళ్ళాలి. బేసికల్గా మనకి ఇలా ఉండవచ్చు, ఈ రాహుకేతువులు సప్తమంలో ఉంటే అని మనము చెప్పవచ్చు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.